అసలు మీ ప్రస్థానం ఎక్కడ మొదలైంది? అసలు మీది ఏ ఊరు, ఎక్కడ మొదలయ్యారు?
నేను గుంటూరులోనే పుట్టాను సార్. మా నాన్న చిన్న కూలి పని చేసుకునేటటువంటి కూలివాడిగా ఉండి నన్ను ఒక మంచి గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఒక పేదవాడైనప్పుడు కూడా మా దగ్గర గుంటూరులో పెద్ద మండి ఉండేది, గొర్రెల మండి, మిర్చి యార్డు ఉండేది. దాంట్లో ఒక కూలివాడిగా ఉండేటటువంటి దానిలో అదే కూలి పని చేసుకొని నేను ఈ స్థాయికి వచ్చాను. మిర్చి యార్డులో రంగులు పూసాను, గొర్రెల మండిలో పనిచేశాను. ఒకవైపు పని చేసుకుంటూ చదువుకుంటూ, మీరు కావాలంటే చూడండి, గొర్రెల హనిమిరెడ్డి మెట్టు చిన్నమల్లారెడ్డి కళాశాలలో ఫస్ట్ జూనియర్ జాయింట్ సెక్రటరీ గెలిచినటువంటి చరిత్ర అది. బై ఫిజికల్గా రెడ్డీస్ కాలేజ్ అయినప్పుడు కూడా నాన్ రెడ్డీస్లో నేను ఒక్కనే గెలిచినటువంటి చరిత్ర ఇంతవరకు కూడా. ఆ కళాశాలలో చదువుకుంటూ మరి ఎన్ఎస్ఏ అనేటటువంటి ఒక సంస్థ కాంగ్రెస్ పార్టీకి విద్యార్థి విభాగం ద్వారాగా ఈ రాజకీయాల్లో రావడం.
మీరు కూలి పని చేసేవారా?
యా, మిర్చియార్డులు రంగులు పూసినటువంటి
రోజుకి ఏం పని చేసేవారు? రోజుకి కూలి ఎంత ఇచ్చేవారు?
అది ఆ 10 పైసలు ఇచ్చేవాళ్ళు. ఒక బస్తాకి మార్కేస్తే 10 పైసలు ఇచ్చినటువంటి చరిత్ర. ఆ చరిత్ర నుంచి ఇక్కడ దాకా రోజుకి ఆ రోజుల్లో 4 రూపాయలు 5 రూపాయలు సంపాదిస్తే పెద్ద సంపాదన.
రోజుకి ఎంత సంపాదించేవారు?
ఆ 10 రూపాయల సంపాదనతో ఈ చేతి నిండా రంగు పూసుకొని, ఆ రంగు పోకపోతే ఆ రంగుతో కూడినటువంటి అన్నంతో తిని పైకి వచ్చినటువంటి.
రంగులు వేసేవారా?
యా, వేస్తారు. మిర్చి కొనుగోలు చేస్తారు. మిర్చి కొనుగోలు చేసినప్పుడు వాళ్ళ మార్క్ వేసుకుంటారు. ఎవరైతే కొనుగోలు ఆ మార్క్ వేయటం కోసం ఒక చెక్కుకు రంగు రాస్తే 10 పైసలు, ఒక టిక్కీకి రంగు రాస్తే 3 పైసలు ఇచ్చేవాళ్ళు. 3 టిక్కీలు కలిపితే ఒక చెక్ అయితే అందుకోసం 10 పైసలు పెట్టేవాళ్ళు. ఆ డబ్బులతో మార్వాడి గారి దగ్గర పనిచేస్తూ ఉంటే మార్వాడీలు ప్రతి సంవత్సరం మనం మార్చిలో లెక్కలు చూసుకుంటాం, వాళ్ళు దీపావళికి లెక్కలు చూసుకుంటారు. ప్రతి దీపావళికి కూడా బట్టలు పెడతా ఉంటారు. అక్కడి నుంచి వచ్చినటువంటి వాడిగా ఒక నమ్మకంగా ఎక్కడైతే మిర్చి యార్డులో కూలి పని చేశానో ఆ కూలి పని చేసినటువంటి ఆ సంస్థలో నేను ఒక మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి చరిత్ర నాది.